మీరు ప్రెగ్నెంట్ అని తెలియగానే ఆల్మోస్ట్ ఎవ్రీ టెస్ట్ అనేది చేయించుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఒక base line towards the end of your pregnancy మీకు ముందు ఎట్లా ఉన్నాయి రిపోర్ట్స్ అనే దాన్ని బట్టి మనం కంపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఒక బేస్ లైన్ లో haemoglobin levels, CBP, complete blood picture అంటే మీ haemoglobin levels, platelets, white cell count, అట్లా మీకు ఏమైనా ఎలర్జిక్ రియాక్షన్స్ కనుక అట్లాంటివి ఏమైనా ఉంటే ఇస్నోఫిల్ కౌంట్, ఇవన్నీ కూడా మనం చూసుకోవడానికి ఈజీ ఉంటుంది. అట్లానే షుగర్ టెస్ట్ కూడా చేసుకుంటాం. Because చాలా మంది ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీకి ముందు ఎటువంటి టెస్టులు చేయించరు. కొత్త కొత్తవన్నీ కూడా ఈ టైంలో బయటపడుతూ ఉంటాయి కాబట్టి sugar base line sugar test, serum creatinine, kidneys ఎట్లా పనిచేస్తున్నాయని తెలుసుకోవడానికి, అట్లనే థైరాయిడ్ టెస్ట్. ప్రీవియస్ గా కూడా చాలా మంది ఎప్పుడు థైరాయిడ్ టెస్ట్ అనేది చేయించుకోరు. సో ఇప్పుడు థైరాయిడ్ టెస్ట్ చేయించగలిగితే కనుక ఏమైనా ఫస్ట్ నుంచి థైరాయిడ్ డిజార్డర్స్ ఉంటే మనం హైపోథైరాయిడ్ అని కన్సిడర్ చేసుకుని వాళ్ళకి థైరోనార్మ్ టాబ్లెట్స్ పెట్టుకోవడం వలన అబార్షన్ రిస్క్ తగ్గుతుంది. At the same time baby congenital anomalies వచ్చే రిస్క్ కూడా చాలా వరకు తగ్గుతుంది. అట్లనే as soon as they get pregnant, like at 4 weeks to 5 weeks మనం ఒక ultrasound scan to know whether if the baby is in the uterus లో ఉందా లేదా, లోపల ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, గడ్డలు ఉన్నాయా, ఓవేరియన్ సిస్ట్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ తెలుసుకోవడానికి ఒక డేటింగ్ స్కాన్ కూడా అవసరం అని చెప్తాను. NT scan and double marker test అనేది యూజువల్ గా మనం 11 వీక్స్ దగ్గర నుంచి 13 వీక్స్ 6 డేస్ వరకు చేయిస్తాం. ఈ ఎన్టీ స్కాన్ లో మనం మెయిన్ గా చూసేది ఏంటి అంటే బేబీ నెక్ వెనక ఫ్లూయిడ్ థిక్నెస్ ని మెజర్ చేస్తాం. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే డౌన్ సిండ్రోమ్ అంటే జన్యుపరమైన ఇబ్బందులు, డౌన్స్ అండ్ ఎడ్వర్డ్ సిండ్రోమ్ అంటాము. ఇవేమైనా ఉంటే కనుక మనకి ఈ స్కాన్ లోనే ఒక 75% సెన్సిటివిటీతో తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదే దీన్ని డబల్ మార్కర్ బ్లడ్ టెస్ట్ తో అడిటివ్ గా చేసుకోగలిగితే ఆల్మోస్ట్ 90 to 95% సెన్సిటివిటీతో మన బేబీకి ఏమైనా జన్యుపరమైన ఇబ్బందులు ఉన్నాయా లేవా అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇది ఎర్లీ వీక్స్ లో తెలుసుకోవడం వలన ఇందులో నిజంగానే ఇబ్బంది ఉంది అని తెలిస్తే కన్ఫర్మేషన్ కోసం ఆమ్నియోసెంటిసిస్ కానీ కొరియానిక్ విల్లస్ శాంప్లింగ్ కానీ ఈ జెస్టేషనల్ ఏజ్ లో చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అండ్ బేబీకి కూడా రిస్క్ తక్కువ ఉంటుంది ఇలాంటి టెస్టులు చేసుకోవడం వల్ల. అండ్ ఇంకొక అడిటివ్ టెస్ట్ NIPT కూడా చేసుకోవచ్చు. సో బిఫోర్ 20 వీక్సే అంటే టిఫా స్కాన్, పెద్ద స్కాన్ అయ్యే లోపే ఈ రెండు టెస్టుల ద్వారా బేబీకి ఏమైనా జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేవా అనేది ఈజీగా తెలుస్తుంది. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా NT scan with double marker చేయించుకోమని నేను సజెస్ట్ చేస్తాను. రొటీన్ గా యూరిన్ టెస్ట్ అనేది ప్రతి ట్రైమిస్టర్ లో ఒక్కసారైనా చేయించుకోమని చెప్తామండి. Because ఒక్కసారి యూరిన్ ఇన్ఫెక్షన్ కనుక వస్తే మదర్ సైడ్ కిడ్నీస్ వరకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉమెన్ లో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. అట్ the same time వాళ్ళకి యూరిన్ లీకేజ్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి రెగ్యులర్ గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చి అవి కనుక కిడ్నీస్ వరకు వెళ్తే చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది. మదర్ సైడ్ నుంచి పక్కన పెట్టేస్తే కనుక బేబీ సైడ్ నుంచి కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వలన మన ఉమ్మనీరు పొరలు కానీ ఉమ్మనీరు కానీ ఇన్ఫెక్ట్ అయ్యి ప్రిమెచ్యూర్ గా డెలివరీ అవ్వడం లాంటివి చూస్తూ ఉంటాం. సో ప్రతిసారి యూరిన్ టెస్ట్ అని చెప్పాను, కానీ at least once in a trimester వాళ్ళ హిస్టరీ బట్టి మనం యూరిన్ టెస్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ చేసే స్కాన్ మనం డేటింగ్ స్కాన్ అంటాం. మీ చెప్పిన డేట్ కి బేబీ గ్రోత్ కి సరిపోతుందా లేదా, సరిపడగా డేట్ ఉందా లేదా అనేది చూసుకోవడానికి డేటింగ్ స్కాన్ చేస్తాం. At the same time baby అనేది యూట్రస్ లోనే ఉందా, లేకపోతే ఫెలోపియన్ ట్యూబ్స్ లో కానీ ఇంకేదైనా ఇతర ప్లేస్ లో ఉందా, బేబీ చుట్టూ ఏవైనా బ్లీడింగ్ జరిగిందా, మిగిలిన సరౌండింగ్ ఏరియాస్ లో ఏమైనా గడ్డలు కానీ సిస్టులు కానీ ఉన్నాయా లేదా క్లారిటీ తెచ్చుకోవడానికి డేటింగ్ స్కాన్ అనేది చేస్తాం. అట్లనే NT scan అనేది ఎందుకు చేస్తాం నేను ఆల్రెడీ క్లియర్ గా చెప్పాను. And TIFFA scan, TIFFA scan is anomaly scan. At around 19 నుంచి 24 వీక్స్ మధ్యలో మనం టిఫా స్కాన్ అనేది బేబీ పార్ట్స్ అన్ని మంచిగా గ్రోత్ అయ్యిందా లేదా అనేది చూసుకుంటాం. Because by 20-22 weeks బేబీలో ప్రతి బాడీ పార్ట్ కూడా వచ్చేస్తుంది. సో ఆ ప్రతి పార్ట్ ఫామ్ అయ్యిందా లేదా అనేది ఫ్రమ్ హెడ్ టు టో చూసుకోవడానికి మనం ఎనామలీ స్కాన్ చేసుకుంటాం. At the same time around 28 నుంచి 32 వీక్స్ మధ్యలో గ్రోత్ స్కాన్, మన ఉమ్మనీరు బాగుందా లేదా, బేబీ గ్రోత్ ఎట్లా ఉంది, మాయ పైకే ఉందా లేదా, ప్లెసెంటా గ్రోత్ ఎట్లా ఉంది, బేబీకి బ్లడ్ సప్లై ఎట్లా జరుగుతుంది అని తెలుసుకోవడానికి గ్రోత్ స్కాన్ చేసుకుంటాం. And if necessary 36 weeks around కూడా సెకండ్ గ్రోత్ స్కాన్ టెస్ట్ చేస్తారు. ఇఫ్ బేబీకి ఏమైనా ఇబ్బంది ఉంది, లేదు మీకు షుగర్ కానీ బీపీ కానీ ఉన్నాయి అన్నప్పుడు బేబీకి డాప్లర్ స్టడీస్ కూడా చేస్తారు. అండ్ ఎడిటివ్ గా ఫీటల్ 2D echo అనేది బేబీకి చేస్తాం. అది ఎప్పుడు అంటే కనుక ప్రీవియస్ బేబీకి ఏమైనా హార్ట్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే పేరెంట్స్ కి history of congenital heart diseases ఉన్నాయి, కాదు మదర్ కి డయాబెటీస్ ఉంది, హై షుగర్స్ ఉన్నాయి, లేకపోతే ప్రీవియస్ బర్త్ అయిన బేబీకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నప్పుడు ఫీటల్ 2D echo కూడా ఎక్స్ట్రాగా అరౌండ్ 24 వీక్స్ టైంలో ఆఫ్టర్ టీఫా చేసుకుంటూ ఉంటాం.